Srikakulam జిల్లాలో వినాయక మండపాలకైతే సింగిల్ విండోస్ విధానం అయితే పోలీస్ శాఖ అయితే విడుదల చేసిందని చెప్పొచ్చు. అయితే ఇప్పటికే శ్రీకాకుళం జిల్లాలో గతంలో కన్నా ఈసారి అయితే ఈ యొక్క వినాయక మండపాలకు అయితే ఈజీ తరం అయితే అయిందని చెప్పొచ్చు. అయితే మనతో పాటు మాట్లాడిన దీనిపై సంబంధించి శ్రీకాకుళం డిఎస్పీ వివేకానంద గారు మనతో పాటు ఉన్నారు. ఆయన నేను మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ వినాయక మండపాలకు సంబంధించి ఎటువంటి ఆంక్షలు మీరు పెట్టారు?
ఆంక్షలే లేవండి. ముఖ్యంగా ముందుగా మా సబ్ డివిజన్లో ఉన్నటువంటి మా సిఎస్ అందరూ కూడా ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఫస్ట్ టైం మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా డీజీ గారు ఉత్తర్వు మేరకు అంతా ఒక సింగిల్ విండో సిస్టమ్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఎవరైతే వినాయక మండపాన్ని పెట్టి వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారో వాళ్ళకి ఆ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అప్లికేషన్ పెట్టుకుంటే సరిపోతుంది. మేము మా మండల స్థాయిలో మండల లెవెల్లో అక్కడున్న MPDO, police officer, electrical department, fire డిపార్ట్మెంట్తో coordination మీటింగ్లో ఇమీడియట్గా వితిన్ 24 అవర్స్ వాళ్ళకి పర్మిషన్ అనేది క్లియర్ చేస్తాం. అలాగే ఇక్కడ మా శ్రీకాకుళం టౌన్ స్థాయిలో ఇక్కడ ఉన్నట్టు municipal authorities, electrical department and revenue and police ఇక్కడ కూడా అలాగే క్లియర్ చేసేస్తాము. అదంతా కూడా చాలా ఫాస్ట్గా జరుగుతుంది. అందరినీ దయచేసి ఈ సింగిల్ విండో విధానం ద్వారా వాళ్ళు ఇమీడియట్గా అప్లికేషన్స్ పెట్టుకోవాలి. అనాథరైజ్డ్గా ఎవరు పెట్టొద్దన్నది మా మనవి. అలాగే విద్యుత్ చౌర్యం కూడా ఎవరు చేయకూడదు. అలాగే లా అండ్ ఆర్డర్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ప్రజాశాంతికి భంగం కలిగించకుండా వినాయకుడి తాలూకా విగ్రహ ప్రతిష్టని భక్తి పారవశ్యంతో చేసుకోవాలి. అది అందరూ కూడా మెచ్చుకునే విధంగా ఆ కమిటీ వాళ్ళందరూ కూడా చేసి మాకు సహకరించాలని కోరుతున్నాం. అలా కాకుండా ఎవరికి వారు ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా ఒకవేళ ఈ యొక్క మండపాలు పెట్టడం, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం, ఎక్కువ సౌండ్ పెట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, గతంలో కూడా చాలా ఆంక్షలు చాలా విధించారు, కానీ కొన్ని పల్లె ప్రాంతాల్లో అయితే ఇటువంటి ఆంక్షలు ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. అంటే వాళ్ళకి నచ్చినట్టు లైట్ సెట్టింగ్, అదేవిధంగా ఈ మైక్ సెట్ కూడా అనుమతులు ఎటువంటివి లేవు. వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
ఇప్పుడు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అందరూ కూడా పెడుతున్నారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మాకు ఒక 70 నుంచి 80 అప్లికేషన్లు వచ్చేసినాయి. అంటే గ్రామ స్థాయిలో కూడా అందరికీ అవేర్నెస్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాం. అందరినీ కూడా సింగిల్ విండో సిస్టంలో అప్లికేషన్ పెట్టమని చెప్తున్నాం. ఒకవేళ అది వాళ్ళకి పెట్టడం అవకాశం లేకపోయినా, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నా డైరెక్ట్గా కూడా అప్లికేషన్ పెట్టుకుంటే మేము పర్మిషన్ ఇస్తాము. వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం. మార్పు అనేది ఒక రోజులో రాదు, మెల్లిమెల్లిగా తప్పకుండా మార్పు వస్తుంది. ఇప్పుడు సింగిల్ విండో విధానంలో అందరూ కూడా తెలుసుకున్నారు. ముందు ముందు ఇంకా మంచిగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఒక పద్ధతిలో ఉండేటట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం.
నిమజ్జన కార్యక్రమంలో కొన్ని ప్రాంతాలు సమస్యాత్మక గ్రామాలు అయితే ఉన్నాయి, వాళ్ళపైన ఎటువంటి ఫోర్స్ మీరు ఏమైనా వచ్చారు?
దానికి నేను పీస్ కమిటీలు పెడుతున్నాం. కమిటీలన్నీ కూడా వేసి గ్రామ స్థాయిలో పీస్ కమిటీని పెట్టి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా పిలిచి మాట్లాడుతున్నాం. బైండ్ ఓవర్ చేయిస్తాము, ఎటువంటి గొడవలు జరగవని. అలాగే ఈ ఊరేగింపుల్లో ముఖ్యంగా చాలామంది మద్యం సేవించి ఊరేగింపులకు వెళ్ళడం, నేల వేషాలు వేసి హడావుడి చేస్తుంటారు. వారి ఆనందాన్ని మేము కాదనం, కానీ ఆ ఆనందం హద్దు మీరితే మాత్రం చట్టపరమైన చర్యలు తప్పకుండా తీసుకుంటాం. హద్దు మీరకుండా పరిధుల్లో ఏం చేసుకున్నా మేము తప్పకుండా యాక్సెప్ట్ చేస్తాం.
ఇది మొత్తమే చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో దాదాపుగా వినాయక చవితికి సంబంధించిన సింగిల్ విండో పద్ధతి అయితే చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా దానికి సంబంధించిన ఆ అనుమతులు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి, లేకుంటే వాళ్ళకి పై కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు. అయితే శ్రీకాకుళం జిల్లా డివిజన్ వ్యాప్తంగా కూడా ఇప్పటికే దాదాపుగా 100కు పై చీలికలు అయితే ఇప్పటికే వినతి పత్రాలు, అదేవిధంగా వాళ్ళకి అనుమతి పత్రాలు కూడా వచ్చాయని కూడా డిఎస్పీ వివేకానంద గారు చెప్తున్న పరిస్థితి. అయితే మరోపక్క శ్రీకాకుళం జిల్లాలో ఎటువంటి అసంఘటిత కార్యక్రమాలు జరగకుండా ఈ యొక్క వినాయక చవితి పండుగను అయితే అంగరంగ వైభవంగా అందరూ కూడా చేసుకోవాలి. అనుమతులతో విద్యుత్ కానీ అటువంటి అదేవిధంగా ఆ మండపాల వద్ద ఉన్న ఎక్కువగా సౌండ్ కూడా పెట్టకూడదు. ఎవరికైనా చుట్టుపక్కల ఇబ్బంది లేకుండా ఈ యొక్క పండుగనైతే పండుగ వాతావరణంలో జరుపుకోవాలి, కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదంటూ కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ నిమజ్జన కార్యక్రమంలో కొన్ని సమస్యాత్మక గ్రామంలో అయితే ఉన్నాయి. ఆ గ్రామంలో అంతా కూడా మేము ఇప్పటికే పోలీస్ పికెట్ ఏర్పాటు చేసి వాళ్ళపైన బైండ్ వర్క్ కేసులు కూడా నమోదు చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ సంతకాలు చేసి వెళ్ళాలి కూడా అని డిఎస్పీ శ్రీకాకుళం డిఎస్పీ వివేకానంద గారు తెలుపుతున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, శ్రీకాకుళం.